ఈ కాంగ్రెస్ నాయకుల గురించి రోజు మాట్లాడాలంటే మాకే అదో విధంగా ఉంది. ఎంత నీచాతి నీచం అంటే, మొదటి నుంచి కూడా కాంగ్రెస్ కి దేశభక్తి లేదు, వాళ్ళంతా కూడా దేశ విచ్ఛిన్నం కొరకే రాజకీయాలు చేస్తారు, ఓటు బ్యాంకు రాజకీయాలే చేస్తారని అందరికీ తెలిసిందే. పోను పోను ఇంతమందిని దేశం పట్ల, ధర్మం పట్ల అమితమైన ప్రేమ కలిగిన ఈ జనరేషన్ లో కూడా ఇంత టెక్నాలజీ డెవలప్ అయ్యి ప్రతి విషయం కూడా సామాన్య వ్యక్తికి కూడా చేరుతున్న ఈ తరుణంలో అక్కడ ఉన్నటువంటి రాహుల్ గాంధీ గాని, తెలంగాణ నయా నిజాం రేవంత్ అక్బరుద్దీన్ గారు కూడా పాకిస్తాన్ కి పరమ భక్తుడైండు. ఆపరేషన్ సింధూ సింధూర్ పేరిట భారత సైన్యం పాకిస్తాన్ గుండెల్లో అణుబాంబులు పేల్చినట్టు పేల్చి అన్ని విధాల పాకిస్తాన్ ని అష్టదిగ్బంధం చేసి ఊపిరాడకుండా చేసినటువంటి వైనాన్ని ప్రతి భారతీయుడు సగర్వంగా చెప్పుకునేటువంటి విషయాన్ని ఓటు బ్యాంకు రాజకీయం కోసం జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోతుంది, ఓటమి అంచుల్లో ఉన్నామని తెలుసుకుని రేవంత్ రెడ్డి మైనార్టీ ఓట్ల కోసం, మైనార్టీలను సంతృప్తి చేయడం కోసం భారత సైన్యాన్ని అవమానపరిచిండు ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అజారుద్దీన్కి మంత్రి పదవి ఈయన రేవంత్ అయింది. పక్కన పెట్టుకుని అజారుద్దీన్ పక్కన పెట్టుకొని అన్నొచ్చి తన్నిపోతే భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది అంటున్నాడు. సిగ్గుందా రేవంత్ రెడ్డి గారు? ఆడ మన దేశానికి సంబంధించిన విషయం, నువ్వు భారతీయ జనతా పార్టీ మీద విమర్శ చేయాలంటే భారతీయ జనతా పార్టీ మీద రాజకీయంగా మేము స్వీకరిస్తాం, కానీ నువ్వు దేశాన్ని, దేశ సైనికులను అవమానపరుస్తున్నావు. నీకు ఈ దేశంలో ఉండేటువంటి అర్హత కూడా లేదు. రజాకారుల పరిపాలన నుంచి విముక్తి పొందినటువంటి వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతి సందర్భం కూడా మేము చెప్పాం. ఆ ఆ నిజాం నుంచి ఆ సర్దార్ పటేల్ గారు చేశారు. మళ్ళీ రేవంత్ రేవంత్ ఉద్దీన్ పరిపాలన కొనసాగుతుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు భారతదేశంలో ఉండే అర్హత నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు అమితంగా పాకిస్తాన్ ఇష్టపడుతున్నావు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు పరిపాలన చేసుకో. బా- తెలంగాణ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. మొన్న కూడా అంతే, రాఫెల్ జెట్లు ఎన్ని పడిపోయినాయని మన దేశాన్ని అడుగుతా, నీకు సిగ్గుందా అసలు? నువ్వు భారతీయుడివేనా? ఇక్కడే నువ్వు పుట్టావా? ప్రతి భారతీయుడు కూడా తన దేశం మీదకి వస్తే ఏ దేశాన్నైనా ఊకోడు. కానీ నువ్వు సొంత దేశం మీదనే విమర్శలు చేస్తున్నావు. పార్టీ పరంగా ఎన్నైనా విమర్శలు చేయొచ్చు, కానీ దేశం వచ్చేటప్పుడు మనందరం భారతీయులు అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. తల్లి పాలు దాగి రొమ్ము గుద్దే ఏ నా కొడుకైనా సరే ఈ దేశంలో ఉండటానికి అర్హత లేదు. నీకు కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించే హక్కు లేదు. ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్ లోనే పార్టీలందరూ కలిసి నీ పార్టీని బొందలోకి తొక్కుతారు. నీ యొక్క ముఖ్యమంత్రి పదవిని కూడా ఓడబీకుతారు. నువ్వు తక్షణమే పన్ని తెలంగాణ ప్రజలకి, యావత్తు భారతదేశ ప్రజలకి, భారత సైన్యానికి బేషరతుగా తల వంచి నమస్కరించి బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేకపోతే మాత్రం ఈ రాష్ట్రం నుంచి, ఈ దేశం నుంచి మేమందరం కలిసి నిన్ను తరుముతామని హెచ్చరిస్తూ భారతీయ జనతా పార్టీ తరఫున మరొకసారి మీకు హెచ్చరిక చేస్తున్నాం. భారత మాతాకి జై, జై హింద్.